ఈరోజు మనతో పాటు వీర్లపాటి విజయలక్ష్మి గారు ఉన్నారు. ఈరోజు తెనాలిలో ఆమెతో పాటు ఉన్నాం. ఈమె ఏ స్టేజ్ నుంచి ఈరోజు వార్డు కౌన్సిలర్గా ఎదిగారు, ఆమె సక్సెస్ స్టోరీస్ని ఆమె మాటల్లో తెలుసుకుందాం. మేడం నమస్కారం అండి.
నమస్తే అండి,
మేడం చెప్పండి, మీరు ఒక ఆర్డినరీ పర్సన్గా ఉండి ఈరోజు వార్డు కౌన్సిలర్గా ఎదిగారంటే అసలు మీ ఎలా ఈ మీ ప్రస్థానం ఎలా మొదలైంది?
అందరికీ నమస్కారం అండి. నా పేరు వీర్లపాటి విజయలక్ష్మి. అమ్మ వాళ్ళది విజయవాడ దగ్గర గుణదలండి. మా నాయనమ్మ నీలాపు వెంకటరమణమ్మ గారు. ఆవిడికి తొమ్మిది మంది సంతానం అండి. నాన్న, పెద్దనాన్న, ఏడుగురు మేనత్తలు. నాకు చిన్నప్పటి నుంచి వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పి నాయనమ్మ వాళ్ళని ఒక మంచి పొజిషన్లో పెట్టి వాళ్ళని ఇది చేయటం జరిగింది. ఆమె స్ఫూర్తిగా తీసుకొని నేను కూడా సక్సెస్ఫుల్గా నా లైఫ్ని రన్ చేయటం జరిగింది.
మీరు ఎంతవరకు చదివారు మేడం?
నేను టెన్త్ క్లాస్లోనే నాకు మ్యారేజ్ అయిపోయింది సార్.
ఓకే.
మా వారు ఆంధ్ర బ్యాంక్లో సబ్ మేనేజర్ చేసి రిటైర్ అయిపోయారు, మురళీకృష్ణ గారు.
అంటే మీరు ఇప్పుడు మీరు ఏడు మంది అన్నారు కదా, మీరు ఎన్నో వారు?
నాయనమ్మ సంతానం సార్ అది.
Okay okay
నాయనమ్మకి ఏ మాకు ఏడుగురు మేనత్తలు, నాన్న, పెదనాన్న, మాదంతా కంబైన్డ్ ఫ్యామిలీ.
okay okay ఓకే. మీరు మీ ఫ్యామిలీలో మీరు ఎంతమంది?
మా ఫ్యామిలీలో మేము ఐదుగురు అండి.
ఓకే.
ముగ్గురు అన్నదమ్ములు, నేను, మా చెల్లి, మేము ఐదుగురు.
మీరు ఈ స్టేజ్కి రావడానికి ఎవరు ఇన్స్పిరేషన్ అసలు మీ సక్సెస్?
మా నాయనమ్మ గారు నీలాపు వెంకటరమణమ్మ గారు, ఆమెను స్ఫూర్తిగా తీసుకొని నేను ప్రతి దాంట్లో విన్ చేయటం జరిగింది.
ఓకే ఓకే ఓకే. అంటే ఎలా ఈ స్టేజ్కి మీరు ఎలా రాగలిగారు?
రాగలిగానంటే మా వారు సపోర్ట్ కూడా ఉందిలేండి.
హ్మ్.
నాకు పదహారేళ్ళకి మ్యారేజ్ అయిపోయింది. టెన్త్ క్లాస్ అయిపోయినాక తెనాలిలో మా వారు ఆంధ్ర బ్యాంక్లో సబ్ మేనేజర్ చేసి రిటైర్ అయిపోయారు.
హ్మ్. హుహు.
నాకు ఇద్దరు పిల్లలు. పాప సచివాలయంలో ఉమెన్ పోలీస్గా చేస్తుంది, ఎంఎస్సి కెమిస్ట్రీ చేసింది.
హుహు.
బాబు ఎంఏ చేస్తాడు, సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో క్యాషియర్ చేస్తాడు. పొలిటికల్గా వచ్చి నా చే ఈ ఫోర్ ఇయర్స్ నుంచి నాకు సేవలు చేస్తా ప్రజలు నన్ను వెన్నుకున్నారు కౌన్సిలర్గా. నాకు అందుబాటులో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేస్తా నా సక్సెస్ఫుల్గా రన్ చేయగలిగాను.
ఓకే.
అలాగే వార్డులో ఒక రామాలయం నిర్మాణం చేశాను.
హుహు.
మా మ్యారేజ్ అయిన తర్వాత మా వారు ఇంట్లో ఎటు పూజ చేస్తున్నావు కదా, ఆ రామాలయంలో కూడా వెళ్ళి ఇట్లాగే దే కొంచెం ఎవరు ఇదిగా పట్టించుకోవట్లేదు, దాన్ని కూడా పూజ చేస్తా కొంచెం చేయగలిగితే ఎవరన్నా నలుగురు వస్తారు అని చెప్పారు.
ఓకే.
గత పాతిక ముప్పై ఏళ్ల మట్టి నాకు ఆ రామాలయంతో అనుబంధం ఉంది సార్, ఆ రాముల వారితోటి.
ఓకే.
నా చిన్నతనం కదా సార్, అక్కడ ఆ విగ్రహాలు అప్పుడు ఉత్సవ విగ్రహాలే ఉండేవి. అవి చిన్నప్పుడు బొమ్మలతో ఎలా ఆడుకునేదాన్నో అట్లాగే ఈ ఉత్సవ విగ్రహాలు కూడా నాకు అంత ఐడియా లేదు.
ఓకే.
అవి కూడా ఒక బొమ్మల్లాగా అనుకొని వాటికి స్నానం చేయించటం, బట్టలు కట్టడం, అట్లా పూజలు చేయటం, అట్లా ఇంట్లో అట్లా ఎట్లా చేయగలిగానో అట్లా కూడా రామాలయం రోజు వచ్చి అట్లా చేసుకొని నేను లాక్కేసుకొని వెళ్ళిపోయేదాన్ని. అట్లా అయినాక నేను కొన్ని రోజులు అయినాక అక్కడ చిన్న చిన్న పాములు కానీ కప్పలు బల్లులు అవి చనిపోయి ఉండటం చూశాను. గోడంతా నెర్లించటం, శిథిలావస్థకు వచ్చేస్తుంది కొన్ని రోజుల తర్వాత, సంవత్సరాల తర్వాత. అది దీన్ని ఎలా అయినా సరే బాగు చేయించాలని ఆ స్వామివారిని నేను ఎప్పుడు అడుగుతుండేదాన్ని. ఈ రామాలయాన్ని ఎవరో ఒకళ్ళు పంపించి దీన్ని మళ్ళీ పునర్నిర్మాణం అయ్యేటట్టు చూడండి స్వామి అని చెప్పి నేను ఎప్పుడూ మదిలో అనుకుంటా ఉండేదాన్ని, పైకే అంటుండేదాన్ని. అయితే ఈ స్వామివారు ఎవరో ఎందుకు, నువ్వు ఉన్నావు కదా అని చెప్పి, పాతికేళ్ల బట్టి గుడికి వస్తున్నావు కదా నువ్వే చెయ్యి అని చెప్పి నాకు అవకాశాన్ని ఇచ్చారు ఆ స్వామివారు. అట్లాగే నేను కౌన్సిలర్ అయినాక ఈ రామాలయాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయటం జరిగింది. కొంతమంది దాతల సహాయ సహకారాలు కూడా చేశారు వార్డులో, తెనాలి పట్టణం కానీ ఎక్కడైనా కానీ దాన్ని బాగా నిర్మాణం చేయటం జరిగింది. అంతకుముందు
రీమోడలింగ్‌కి ఎంత ఖర్చయింది మళ్ళీ?
దాదాపు నలభై లక్షలు అయింది సార్.
ఓకే.
నేను ఒక పదిహేను లక్షలు పెట్టాను.
హ్మ్.
నా దగ్గరున్న ఫస్ట్ మొదలు పెట్టింది స్టార్టింగ్ ఒక ఐదు లక్షలు అమౌంట్ తోటే నేను దిగాను, రామాలయాన్ని స్టార్ట్ చేశాను.
హ్మ్.
కొంతమంది దాతల దగ్గరికి వెళ్ళి నేను అడగటం జరిగింది. వాళ్ళల్లో కొంతమంది ఇచ్చారు, కొంతమంది ఏమో కొంచెం ఆ ఇబ్బందులు అనేవి నేను ఆ భక్త రామదాసుకే కొన్ని తప్పలేదు.
హుహు.
నాకు కూడా కొన్ని అటువంటి సిచ్యువేషన్లు ఎదుర్కోవాల్సి వచ్చింది.
హ్మ్.
అట్లా పదిహేను లక్షలు వ్యయంతో పెట్టగలిగాను.
ఓకే.
అట్లా ఒక్కొక్కటి వచ్చినప్పుడు కొంచెం చేయటానికి వచ్చేటప్పటికి నాకు అమౌంట్ దగ్గర ఏమీ లేకపోయేటప్పటికి మా వారి దగ్గరికి వచ్చి, మా వారిని నా దగ్గర అమౌంట్లు ఏమి లేనప్పుడు సమయంలో మా వారి దగ్గరికి వచ్చి, ఏమండి ఇంట్లో ఉన్న బంగారం నా బంగారం నాదేనా అని అంటే మా వారు నీదే అన్నారు. అయితే ఏమన్నా చేసుకోవచ్చు అని మా వారిని నేను అడిగాను. ఆ చేసుకోవచ్చు అన్నారు. అయితే పదండి బ్యాంకుకి అని చెప్పి మా వారిని నేను తీసుకెళ్ళడం జరిగింది. సరే, ఆ స్వామివారి ఆయన మదిలో ఉన్నట్టున్నారు పాపం, ఏం మాట్లాడుకోండి, ఇంకోళ్ళు అయితే బంగారం అంత ఎందుకు అట్లా బ్యాంకులో పెడితే నువ్వు ఎప్పుడు తెచ్చుకోగలవు అని చెప్పి ఇబ్బంది పెడతారు, వద్దంటారు. కానీ మా వారు ఏం మాట్లాడకుండా నాతో వచ్చారు. ఒకళ్ళ పేరు అయితే గనక మనం తెచ్చుకోవాలంటే ఇబ్బంది అయ్యిద్ది, అందుకని మన ఇద్దరి పేరు మీద పెట్టి చరిసగం బంగారం పెట్టేసి ఆ లోన్ అయితే అమౌంట్ ఎక్కువ వస్తుంది, అది తీసుకొని దాంతో అప్పుడు నువ్వు గుడి కట్టించగలుగుతావు అని చెప్పి మా వారు సలహా ఇచ్చారు. ఆయన సలహాను పాటించి నేను అట్లా ఒక పది లక్షలు తీసుకొచ్చాను. బయట ఒక నా దగ్గర ఉన్న అమౌంట్ ఒక ఐదు లక్షలు, మొత్తం పదిహేను లక్షలు పెట్టాను నేను. కొంతమంది కొల్లా ధర్మకుమార్ గారు అని ఒక దాత నాకు లక్ష రూపాయలు అమౌంట్ ఇచ్చారు. హరేరామ్ గారు అని ఒక యాభై వేలు ఇచ్చారు. అట్లా మిగిలిన వాళ్ళు కొంతమంది ఐదు వేలు, పదివేలు, వెయ్యి, రెండు వేలు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతవరకు అమౌంట్ వచ్చింది, ఇంకా కొద్దిగా బ్యాలెన్స్ మిగిలిపోయింది. ఫ్యూచర్లో నేను తీర్చుకోగలుగుతానేమో అది అట్లా. పక్కన కూడా ఒక ఈ గుడి అంతా అయిపోయింది. అసలు గుడి కట్టక ముందు మాత్రం పక్కన కళ్యాణ మండపం అని కట్టారు సార్. అందులో ఒక ఆవిడ అప్పుడు తుఫాన్ అప్పుడు ఎవరో చనిపోయారంట, నాకు తెలిసి స్టోరీ మాత్రం. ఆవిడ చనిపోతే అందులో పెట్టడం జరిగింది. పెట్టినాక కంటిన్యూగా దాన్ని థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ నుంచి డెడ్ బాడీలు పెట్టి అక్కడే కొంచెం కార్యక్రమాలు చేయటం జరిగింది. రామాలయానికి ఆ కళ్యాణ మండపానికి ఒక్క గోడే అడ్డం. అట్లా చేస్తున్నారని చెప్పి నేను కౌన్సిలర్ అయినాక ఈ రామాలయాన్ని కట్టించాలని అంటే ముందు ఇక్కడ డెడ్ బాడీలు పెట్టడం అనేది దాన్ని ఆపగలగాలి, ఆపగలిగితేనే ఈ రామాలయ నిర్మాణం చేయటం జరుగుతుందని చెప్పి నేను అట్లా ఆలోచించి ముందు దీన్ని ఏం చేయాలని చెప్పి కొంతమంది పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళి ఇక్కడ శవాలు పెట్టడానికి కరెక్ట్ కాదండి, మనం అంతగా అయితే ఎక్కడన్నా ఆలోచించి దానికోసం ఏదైనా చూద్దాము, ఫ్లాట్ ఏదన్నా చూసి స్థలం ఏదన్నా మన రజక చెరువు దగ్గర ఎక్కడన్నా చూసి దాన్ని ఇది చేద్దాము, దీన్ని ఇక్కడ కరెక్ట్ కాదని అంటే కొంతమంది వ్యతిరేకించారు, కొంతమంది ఆమోదించారు, కొంతమంది నాకు సపోర్ట్గా నిలబడ్డారు.
హ్మ్. ఓకే.
నిలబడ్డారు. సరే, దాన్ని ఇంకేం చేయాలో తెలియక ఇక నేను మున్సిపల్ సమావేశాల్లో అది మా స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి, మా చైర్పర్సన్ అప్పుడు రోజుల్లో మా చైర్పర్సన్గా కాళీదా నరసింహ గారు చైర్పర్సన్గా ఉన్నారు. ఆవిడ సహాయ సహకారాలు కూడా అందించారు. ఇంకా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి నేను ఎజెండాలో పెట్టించి దాన్ని రిమూవ్ చేయటం జరిగింది.
హుహు.
ఆ థర్టీ ఇయర్స్ నుంచే చాలామందిని దానికి లోక్ అదాలత్లో కేసులు వేశారు. దానికి నేను తీయటం కోసం నేను కోర్టుకు కూడా వెళ్ళాల్సి వచ్చింది.
ఓకే.
తప్పు లేదులే, మనం ఒక మంచి కార్యక్రమం చేయటానికి వచ్చినప్పుడు ఇట్లాంటి ఇబ్బందులు వస్తుంటాయి, ఏదో చూద్దామని చెప్పి నేను కూడా ఆ ఇబ్బందులు ఎదుర్కొని లోకల్ అదాలత్లో వెళ్ళి జడ్జి గారి ముందు నేను అక్కడ వాస్తవాలు అన్నీ సాక్ష్యాధారాలతో నిరూపించాను. వాళ్ళు కూడా అది కరెక్ట్ కాదని చెప్పేసి మాకు ఇవ్వటం జరిగింది.
హుహు.
అక్కడ కమిషనర్ గారితో అక్కడ ఒక లెటర్ పెట్టించి బోర్డు పెట్టించారు, దాన్ని క్లోజ్ చేసేసారు. ఆ తర్వాత నేను రామాలయం నిర్మాణం చేయటం జరిగింది.
హుహు. ఓకే.
నాకు అందరూ సహాయ సహకారాలు వాటిలో ప్రతి ఒక్కళ్ళు అందించారండి. వాళ్ళందరికీ నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను.
ఓకే.
ఈ ఫార్టీ ఇయర్స్ నుంచి నాకు వార్డులో కూడా ఎటువంటి ఇబ్బందులు కానీ, పార్టీ పరంగా కానీ, ఇటు ఇంట్లో కానీ అటు ఏ నాకు ఇబ్బంది లేవు, అన్నీ బాగానే ఉన్నాయి, బాగానే చేయగలిగాను అని నేను అనుకుంటున్నాను. అని అసలు అది సార్ నా సక్సెస్ఫుల్ డే.
అంటే ఇప్పుడు బీసీ కమ్యూనిటీ నుంచి వచ్చారన్నారు కదా! మీరు మీ కమ్యూనిటీకి ఎలాంటి ప్ర ప పనులు చేశారండి? ఎలా మీరు ఉపయోగపడ్డారు? ఫేవర్ అయ్యారు?